జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. కొన్ని కథలు కథారూపంగానే చూడాలి, దాన్ని డీప్గా పోవద్దు. కర్మఫలము అని ఉంటుంది. మంచిది చేస్తే మంచి ఫలం వస్తుంది, చెడు చేస్తే చెడు ఫలం వస్తుంది అనే దానికి రెండు ఉదాహరణలు. ఈ కథలు మన పిల్లలకి చెప్పాలి. కాల్పనిక కథలే ఉండొచ్చు, పురాణాల్లో కూడా ఇలాంటి కథలే ఉంటాయి. ఈ దాని నుంచి పిల్లల మీద ప్రభావం అవుతుంది, మంచి ఆలోచన వస్తుంది, పిల్లలు సన్మార్గంగా నడిచేదానికి ఉపయోగం పడుతుంది. ఒకరోజు ఒక ఆమె విధవ పది రూపాయలు ఒక దుకాణం కొట్టు ఆయనకి, కిరాణా షాప్ ఆయనకి రిటర్న్ ఇవ్వాలి. నాలుగు కిలోమీటర్ నడుస్తూ వచ్చి ఆమె చూస్తే ఆ షాప్ క్లోజ్ అయి ఉంటుంది. అయ్యో, నేను ఆయనకి పది రూపాయలు ఎక్కువ ఇచ్చిండు, నాకు నా సొమ్ము కాదు, ఆయన పైసలు ఆయనకి ఇచ్చేసేయాలి అని. మరుసటి రోజు మళ్ళీ పోతుంది, చెప్తుంది, సౌకారి మీ దగ్గర నేను నిన్న సామాన్ తీసుకుని డెబ్బై రూపాయల సామాన్, మీరు నాకు ముప్పై రూపాయలు ఇవ్వాలి రిటర్న్, అయితే మీరు పొరపాటున నలభై రూపాయలు ఇచ్చారు, ఇదిగో పది రూపాయలు మీవి అని ఇస్తుంది. అమ్మా ఎక్కడి నుంచి వచ్చావు? లేదు నిన్న కూడా వచ్చిపోయాను, మీ షాప్ బంద్ ఉండే. ఎంత దూరం నుంచి వచ్చావంటే నాలుగు కిలోమీటర్లు నడిచి వచ్చాం. నిన్న నాలుగు కిలోమీటర్లు నడిచి వచ్చావు, ఈరోజు నాలుగు కిలోమీటర్లు నడిచి వచ్చావు, పది రూపాయల కొరకు ఎందుకు, ఎప్పుడైనా ఇచ్చేది ఉంటుంది. లేదు లేదు, ఒకరు సొమ్ము పెట్టుకోరాదు, అన్యాయం అది, నా జ్ఞాపకం అయిపోతే మర్చిపోతే అది పాపం తగులుతుంది నాకు, కాబట్టి వచ్చేసాను. ఆయనకి జ్ఞానోదయం అవుతుంది. అయ్యో ఇది మంచి ఆలోచన, ఒక ఆ పరిస్థితిలో బీదామే ప్రామాణికతనం ఎంత ఉంది చూడండి అని ఒక భావన వచ్చి తాను ఒకరికి ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. పుస్తకంలో రెండు రోజుల క్రితం చూస్తే తెలిసి ఉంటుంది, ఐదు వేల రూపాయలు ఒక వ్యక్తికి నేను రిటర్న్ ఇవ్వాలి. ఆయన బండి వేసుకుని పోతాడు, ముప్పై కిలోమీటర్ దూరంలో పోయి ఆ ఊర్లో ఆయన పోయి, అయ్యా ఇక నీకు ఒక ఐదు వేల రూపాయలు నేను ఇవ్వాలి, నీవు మర్చిపోయినావు, నేను లెక్కలు చూస్తే నాకు తేలింది ఐదు వేల రూపాయలు నీకు ఇంకా ఇవ్వాల్సేది ఉంది, ఇదిగో నీ ఐదు వేల రూపాయలు. ఆయన జ్ఞాపకం లేదు, మంచిది అంటాడు. ఆయనకు కూడా జ్ఞానోదయం అవుతుంది, అయ్యో ఇంత దూరం నుంచి వచ్చి నాకు ఇచ్చి ఐదు వేలు ఇచ్చిండు, నేను మర్చిపోయింటి, ఆయన అడగతలేకుంటే ఎట్లా ఆయనకి ఇదైందో, నేను కూడా మంచి పని చేయాలి, ఒకరిది అన్యాయం మంచిది కాదు అనే ఉద్దేశంతో ఒక వ్యక్తి దగ్గర లక్ష రూపాయలు తీసుకుని ఉంటాడు. ఎనిమిది రోజులు ఆ వ్యక్తి చనిపోయి ఉంటాడు. వాళ్ళ ఇంటి వాళ్ళకి ఎవరికి చెప్పలేదు, ఈయనకి ఆయనకి మాత్రం తెలుసు ఆయన చనిపోయిండు, ఇంకా ఆ ఉండని పద చనిపోయిండు అని ఎవరు అడగలేదు. వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా వచ్చాను ఒక గమ్ముగా ఉంటాడు. ఇది జ్ఞాపకం వచ్చి ఆ లక్ష రూపాయలు తీసుకుని ఆ విధవ ఇంటికి పోతాడు. ఆ భర్త చనిపోయిన ఆమెకి, అమ్మ ఇక నీ భర్త చనిపోయినప్పుడు ఒక లక్ష రూపాయలు వారం కింద నాకు ఇచ్చిండే, ఇక దాని వడ్డీ ఇది తీసుకో.
ఏ విధవ పది రూపాయలు రిటర్న్ ఇచ్చిండు నేను రెండు రోజుల క్రితం ఆ షాప్ ఆయనకి, అదే ఇంటికి పోతాడు. పది రూపాయలు ప్రామాణికంగా చూపించిన విధవకి ఈరోజు లక్ష రూపాయల కంటే ఎక్కువ పైసలు రిటర్న్ వచ్చేస్తుంది. కాలచక్రం చూడండి, తిరిగి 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 మళ్ళీ అక్కడికే వస్తుంది. మంచిది చేస్తే మంచిదే వస్తుంది. మన పెద్దలు చెప్తూ ఉంటారు, అయా మంచిగా చేయండి, మంచిగా వస్తుంది, మంచిగా అవుతుంది. మీ పెద్దలు ఎవరో పుణ్యం చేసినారు, మీకు ఈరోజు ఇది అనుభవిస్తున్నారు. మీ తాత తండ్రి చేసిన పుణ్యం రా, మీకు ఇదంతా వాళ్ళదే పుణ్యం నుంచి మీరు ఇది చేస్తున్నారు. విలేజెస్లో పల్లెటూరులో ఈరోజు కూడా వృద్ధులు చెప్తూ ఉంటారు, అంటే మా పెద్దలు చేసిన పుణ్యం కూడా మాకు తగులుతుంది, మన వాళ్ళు చేసిన సత్కార్యం కూడా మాకి కొడుకులకి అది లాభం అవుతుంది, కాబట్టి మంచి చేయండి అనే ఉద్దేశం. ఇంకోటి, చెడు చేస్తే చెడు ఎట్లా అవుతుంది అనేదానికి అది కూడా ఒక చిన్న కథ. ఒక పిల్లగాడు నది దగ్గర కూర్చుని చాలాసేపటి నుంచి గాణం వేసి ఉంటాడు చేపల కొరకు. చాలాసేపు అయిన తర్వాత సాయంత్రం ఒక పెద్ద చేప దొరుకుతుంది. దాన్ని కడిగి నది నుంచి గడ్డకెక్కుతాడు చాలా సంతోషంగా. ఒక పైల్వాన్ వస్తాడు, అరే నాకు ఈరా అది చేప అంటాడు. అనా మధ్యాహ్నం నుంచి కూర్చున్నా ఇంతవరకు ఏం పడలేదు, ఇంటికి పోవాలి, మా నాయన మా అమ్మ ఇద్దరే ఉన్నారు, ముసలోళ్ళు ఆరోగ్యం బాగలేదు, ఇదంతా వండి వాళ్ళ కింద భోజనం పెట్టాలి, వాడు ఉదయం నుంచి ఏం తినలేదన్నా, ఏమ్రా నాకెదురు మాట్లాడతావా అని ఒకేట్ కొట్టిండు పైల్వాన్. కొట్టి గుంజుకున్నాడు చేపని. పాప మా పిల్లగాడు ఏం చేస్తాడు, ఏడుస్తూ భగవంతుని చూసిండు, భగవంతుడా ఏం నా పరిస్థితి, నేనేం చేయలేని పరిస్థితిలో ఉన్నా అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆయన చేప ఇంటికి తీసుకుని పోతుంటాడు పైల్వాన్. చేతి కొద్దిగా కొరుకుతుంది చేప ఇక్కడ, అదేమవుతుంది అనుకుంటాడు, చేప వండుకుని తింటాడు బాగా కడుపు నిండా, ఇంత పసుపు ఏదో రాసుకుని పండుకుంటాడు. రాత్రి చాలాసేపు నిద్ర పట్టదు, బాధ చెయ్యి. ఉదయమే డాక్టర్ దగ్గరకు పోతాడు. డాక్టర్ని అడుగుతాడు, ఇట్లా అయింది చేప కొరికింది అంటే, ఆ ఏం కాదు, అయోడిన్ అంటించినా ఇదంతా చేసినా ఒక ఇంజక్షన్ ఇస్తాను, ఒక ఇంజక్షన్ రెండు ట్యాబ్లెట్లు ఇచ్చిండు. పోయిండు ఇంటికి. మరుసటి రోజు ఇంకా బాధ ఎక్కువవుతుంది. డాక్టర్ దగ్గర పోతాడు, డాక్టర్ చూడు ఎక్కువ బాధ అవుతున్నది, పట్టి తీసి చూస్తే ఇదంతా నల్లగా అయిపోయింది చెయ్యి అంతా. అయ్యో ఇది ఏదో ఉంది, నువ్వు ఇమీడియట్ పెద్ద డాక్టర్ దగ్గరికి పో. అక్కడికి వెళ్ళిపోతాడు, పెద్ద డాక్టర్ దగ్గరికి చూపిస్తాడు, సార్ ఇట్లా అయింది. ఏమైంది? ఇట్లా ఒక చేప కొరికింది సార్, ఇదంతా పాయిజన్ అయింది, ఇక్కడ వరకు చెయ్యి తీసేయాలి ఈ రోజు అయితే, రేపైతే ఈడ వరకు తీయాల్సి వస్తుంది, ఇది పాయిజన్ ఎక్కువ ఉంటే వస్తుంది, నీ ప్రాణానికి ప్రమాదం ఉంది, చూడు నీ ఒక గంటలే సంగతి చెప్పు. గాబరైపోతుంది. ఆయనకు ఒక గురువు ఉంటాడు, గురువు దగ్గరకు పోతాడు. గురువుగారు ఇట్లా అయింది, నేనేం చేయలేదు, ఎందుకయిందో తెలియదు, ఒక చిన్న చేప కొరికితే ఇంత అయింది. అది కాదయ్యా, నీ ఈ చేయి నుంచి ఎవరికైనా కొట్టినవా, ఈ చేయి నుంచి ఎవరిదైనా బీద వాళ్ళది ఏదైనా అనాథలది ఏమైనా గుంజుకున్నావా? లేదు గురుగారు, నేను ఎవరిని కొట్టలేదు, ఏమి గుంజుకోలేదు. చూడు బాగా జ్ఞాపకం చేసుకో.
జ్ఞాపకం చేసుకుంటే ఆ రెండు రోజుల క్రితం ఒక చేప గుంజుకున్న ఒక దగ్గర పిల్లగాడు వాని కొట్టిన కూడా ఒక ఏటు, వాని శాపమే తగిలింది, ఏమో చేయించడు, పోయి అడుగు. ఆ పిల్లగాని దగ్గరకు వస్తాడు, నమస్కారం చేస్తాడు, నాయన ఏం చేసినావురా, నా చెయ్యపోతున్నది, నాకేమైనా చేతబడి చేయించినావా? స్వామి నాకేం తెలుస్తుందని చేతబడి చేతు, మీ నా చేప గుంజుకుని నాకు కొట్టినప్పుడు కంట్లో నీళ్ళు వస్తే నేను పై చూసి భగవంతుని చెప్పిన, అయా దేవుడా ఇట్లా చేసిండు అని, ఆ భగవంతునికి అడుగు, నాకేం అడుగుతావు అని చెప్తాడు ఆ పిల్లగాడు. చూడండి, భగవంతుని దెబ్బ పడితే ఎంత పెద్దగా ఉంటుంది. మా దెబ్బలేం పనికిరావు, ఆయన దెబ్బ పడితే విపరీతంగా ఇది ఉంటుంది. ఇది ఒకటి మేము నేర్చుకోవాల్సింది. అంటే కర్మ మంచిదే చేయాలి, నేకీకర్ దర్యా మేదాల్, మంచి చేసి మర్చిపో, అది కాలచక్రం పుణ్యం తిరిగి నీకు మళ్ళీ వస్తుంది, ఏదో రూపంగా వస్తుంది. ఎక్కడో యాక్సిడెంట్ అయ్యాడో బతుకుతాడు, ఎక్కడో నీకు ఇదే ఇది ప్రమాదం నుంచి బయటపడిపోతావు. ఇవన్నీ నీవు చేసిన పుణ్యకర్మాలు, మంచి పనులు. కాబట్టి మేము మంచి పనులు చేయాలి. మన పిల్లలకి కూడా చెప్పాలి, కథల మాదిరిగా చెప్పాలి. మహాభారతంలో కానీ భాగవతంలో కానీ అన్ని పురాణాల్లో కానీ ఇది ఇది కాల్పనిక చిన్న చిన్న కథలు చెప్పిండ్రు. దీని నుంచి మంచి సన్మార్గంకు పోవాలి, మంచి మంచి తోవకు పోవాలి, మంచి ఒక మంచి మనిషిగా బతకాలి అనే ఉద్దేశంతో ఇవన్నీ మన పిల్లలకు చెప్పండి, మీరు నేర్చుకోండి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.